హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో జీవితము అనుకోకుండా ఎన్నెన్నో ఎన్నెన్నో తిరుగుతూ ఉంటుంది. ఈరోజు అనుకున్నది రేపు జరగదు, రేపు జరగబోయేది ఎలా ఉంటుందో తెలియదు. మనము ఏ ప్లాన్ చేస్తున్నామో ఆ ప్లాన్ అనేది జరగదు. ఒక్కొక్కసారి అనుకోని సంఘటనలు మన జీవితంలో చాలా జరుగుతూ ఉంటాయి. సో ఆ టైంలో షాక్ గురి అవ్వాల్సి వస్తుంటుంది. ఒక్కొక్కసారి ఇది అవ్వదు అనుకున్నది అవుతుంది, ఒక్కొక్కసారి ఇది ఎప్పటికీ అవ్వదులే, చాలా బాగా జరుగుతుందిలే అనుకున్న టైంలో పరిస్థితులు తారుమారయ్యి మనకు తెలియకుండానే మన జీవితంలో కొత్త కొత్త సంఘటనలు అనేవి అలాగా సరి చేసుకుంటూ ఉంటాయి. అలాంటి సంఘటనలే నా జీవితంలో అనుకోకుండా గత 2 ఏళ్ళుగా జరుగుతుంది. అదొకటి. ఫస్ట్ మా అబ్బాయి పెళ్ళి చెప్పాను కదా, అనుకోలేదు, అనుకోకుండా మా అబ్బాయి పెళ్ళయింది. మా అబ్బాయి పెళ్ళి అయిపోయిన తర్వాత అనుకోకుండా లాస్ట్ ఇయర్ నుంచి స్టీల్ ప్లాంట్, మాది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని చెప్పాను కదండి, పరిస్థితులు తారుమారవే. ఒకప్పుడు ఎంత బాగా ఉండే స్టీల్ ప్లాంటు, సో అలాంటిది శాలరీస్ కూడా తగ్గించేసి శాలరీస్ కూడా ఇవ్వటం మానేశారు. సో రీసెంట్గా ఒక 2 మంత్స్ నుంచి విఆర్ఎస్ అనేది పెట్టారు. విఆర్ఎస్ అనేది పెట్టిన తర్వాత అనుకోకుండా అసలుకి నాకు చెప్తుంటేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, నిజంగా ఏడుపు వచ్చేస్తుందండి. తలుచుకుంటే మాత్రం నాకు చాలా ఏడుపు వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే నా మ్యారేజ్ అయిపోయి నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి డైరెక్ట్గా నా హస్బెండ్ తోటి ఇక్కడికి వచ్చాను స్టీల్ ప్లాంట్కు. ఎప్పుడు కాలు బయటికి పెట్టాను నేను, పెళ్ళైన తర్వాత వచ్చాను. ఈ స్టీల్ ప్లాంట్తో మా అనుబంధాలు చాలా ఉన్నాయి. మా పిల్లల చదువులేంటి, వాళ్ళు ఇక్కడ టాప్ కాలేజ్ ఐఐటి, ఎన్ఐటిలో ఈ స్టీల్ ప్లాంట్ స్కూళ్ళల్లో చదివేసి మా వారు గైడెన్స్లో మా పిల్లలిద్దరూ ఐఐటి, ఎన్ఐటి కంప్లీట్ చేసుకొని, నా కొడుకు ఐఐఎం, ఎంఎస్ కంప్లీట్ చేసుకొని, నా కూతురు ఇక్కడ అంటే ఈ స్టీల్ ప్లాంట్ ఇళ్ళల్లోనే ఉండి మంచి జాబ్లో సెటిల్ అయిపోయి ఎన్ని అంటే మాకు ఇక్కడ చాలా అనుబంధాలు ఉన్నాయి ఈ స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో. ఎంత అంటే మాకు చుట్టుప్రక్కల నాకు తెలియనివి ఈ చుట్టుప్రక్కల వాళ్ళతోటి నేర్చుకున్నాను. నాకు అంటే కొంతమందిని చూసి ఇలా ఉండకూడదు అన్నది నేర్చుకున్నాను. నా బౌండరీస్ ఏంటో నేను నేర్చుకున్నాను. నా పిల్లలు ఎలా పెంచాలో నేను ఇక్కడ నేర్చుకున్నాను. నా పిల్లలు ఒక మంచి భవిష్యత్తు ఈ స్టీల్ ప్లాంట్ వలన, వాళ్ళంటే మా వారి సర్వీస్ వలన, వాళ్ళకి ఇచ్చిన సేవలు, మాకిచ్చిన వాళ్ళు శాలరీస్ వలన మాకంటూ ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేసాం. అనుకోని కొన్ని సంఘటనల వలన, సో స్టీల్ ప్లాంట్ పరిస్థితులు మారిపోవటం వలన మా పరిస్థితులు కూడా మారిపోవాల్సి వస్తుంది. ఎప్పుడో 2 ఇయర్స్ అంటే నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత 2027లో మేము ఈ స్టీల్ ప్లాంట్ నుంచి బయటికి వెళ్ళి మేము ఎలా జీవించాలి అని ప్లాన్ చేసుకునేసరికి అనుకోని ఈ పరిస్థితుల వలన 2 ఇయర్స్ ముందే ఈ స్టీల్ ప్లాంట్ను వదిలేసి బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే విఆర్ఎస్ అనేది పెట్టారు కొంతమంది. సో మా వారికి ఏంటంటే విఆర్ఎస్ తీసుకున్నారు. ఎందుకు అంటే ఒకవేళ ఇప్పుడు విఆర్ఎస్ తీసుకోలేదనుకోండి, ఆ తరువాత తనకు ఆల్రెడీ బైపాస్ అయింది, స్టంట్ వేశారు, కొద్దిగా జస్ట్ హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, అంటే స్ట్రెస్ ఎక్కువై ప్రెషర్ ఎక్కువైతే మళ్ళీ ఎక్కడ ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం వస్తుందో అనేసి నిద్రలు తక్కువ అయిపోతాయని విఆర్ఎస్ తీసేసుకున్నారు. సో అందుకోసమే చెప్తున్నా, ఈ అందులోనూ బి టైప్ నుంచి డి టైప్ వరకు నేను అన్ని బి టైప్లో ఎంజాయ్ చేశాను, సి టైప్లో 21 ఇయర్స్ ఎంజాయ్ చేశాను. ఈ సి టైప్ అండ్ ఈ డి టైపు, ఇది సారీ ఇది డి టైప్, ఈ డి టైప్లో 7 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. రెండు వైపులా పెద్ద గార్డెను, బాల్కనీ, ఎల్ షేప్లో బాల్కనీ, కింద మొక్కలు. ఈ డి టైప్కు వచ్చినప్పుడు ఓన్లీ ఒక 3 మామిడి చెట్లు ఉండేది, ఒక్క సపోటా చెట్టు, ఒక్క కొబ్బరి చెట్టు ఉండేది. 2 కొబ్బరి చెట్లు ఉంటే హుదుహుదుకు పడిపోయింది, ఒక కొబ్బరి చెట్టు ఉండేది. కానీ ఈ గార్డెన్ అటుపక్క ఇటుపక్క గార్డెన్ను మొత్తం రోజెస్ తోటి మొత్తము అంటే మనకు సీజనల్ ఫ్లవర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ తోటి గార్డెన్ ఒక ఉద్యానవనం లాగా తయారు చేసుకున్న బాల్కనీలోను ఒక కుండీలతోటి అన్ని సీజనల్ ఫ్లవర్స్ వేసుకున్నా. కానీ ఇంకెప్పుడైతే విఆర్ఎస్ అప్లై చేశారో అప్పటి నుంచి ఇంకా నేను గార్డెన్ కూడా పట్టించుకోవటం మానేశానులేండి. కూరగాయలు పండించుకున్నాను మొత్తము, బీరకాయ, బెండకాయ, చేమదుంపలు. సో అలాంటి ఈ ఇంత పెద్ద అంటే 3 బెడ్రూమ్లు, 3 బెడ్రూమ్లలో ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కు, common bathroom, servant quarter, guest room, అలాగే యూటిలిటీ రూము, ఆ తర్వాత కింద స్టెప్స్ ఒక 13 స్టెప్స్ అటాచ్డ్, మాకు గెరేజ్. చాలా ఇంత పెద్ద ఇంటిని వదిలేసి ఇంకా అంటే 2 ఏళ్ల ముందు ఇంత పెద్ద ఇంటిని వదిలేసి వెళ్ళాలంటే నిజంగా నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. నేను ఏడ్చాను అనుకోండి, మా వారు ఇంకా ఏడ్చేస్తారని నేను ఏడవట్లేదు, మీకు చెప్తున్నాగానే నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ని వదిలేసి ఈ స్టీల్ ప్లాంట్కి వచ్చాక మేము 2 అపార్ట్మెంట్స్ కొన్నాము. సో సంతోషాలనండి, చాలా సంతోషాలను మేము ఈ స్టీల్ ప్లాంట్లో ఎంజాయ్ చేసాము. ఈ స్టీల్ ప్లాంట్ క్వార్టర్స్లో మంచి వాళ్ళతోటి మాకు ఫ్రెండ్షిప్ అయింది, చెడు వాళ్ళని దూరం పెట్టేశాము. సో ఎన్నో మెమరీస్ అనేవి ఈ స్టీల్ ప్లాంట్ తోటి. ఎందుకు చెప్తున్నానంటే పరిస్థితులు ఎప్పుడు ఎలాగ మారుతాయి, ఎప్పుడు మనకు అనుకూలంగా ఉంటాయో తెలియదు, అనుకూలంగా లేకుండా పోతాయో తెలియదు. ఇప్పుడు సడన్గా ఇలాగ రావటం వల్ల మాకు 2 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. కాకపోతే ఒక 2 మాకున్న సామాన్లకు ఆ 2 అపార్ట్మెంట్స్ అంటే అప్పట్లో 2 బెడ్రూమ్స్ తీసుకున్నాము. సో అంత థాట్ లేదనమాట.
సో ఏదో సరే ఇంక ఇప్పుడు ఒక ఇండివిజువల్ హౌస్ అనేది వెతుక్కోవాలి. నేనైతే ఇక మళ్ళీ అపార్ట్మెంట్ కానీ హౌసెస్ కొనటానికి ఇష్టం చూపట్లేదు. ఎందుకంటే మా అమ్మాయి మ్యారేజ్ అయ్యాక తను ఎక్కడ ఉంటే అక్కడ తనకు కొనిద్దామనేసి, అంతేకాని సో ఇప్పటి నుంచి ఇంకా మేము వెతుక్కోవాలన్నమాట. లక్కీగా ఈ విఆర్ఎస్ తీసుకున్న టైంలోనే మా పిల్లలు ఇద్దరు, మా అమ్మాయి గురుగ్రామ్లో రిజైన్ చేసేసి హైదరాబాద్కు వచ్చేసింది ఇంకొక జాబ్కు. సో హైదరాబాద్కు వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో మా అమ్మాయి ఉంది, కొడుకు కోడలు కూడా సడన్గా అమెరికా నుంచి, అంటే వాళ్ళు ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళ కోసం వచ్చారు. ఆ టైంలోనే మా వారికి విఆర్ఎస్ ఓకే అయిపోయింది. సో పిల్లలు ఉన్నారు. అంటే మాకు ఇంకా 4 మంత్స్ ఈ క్వార్టర్లో ఉండొచ్చు. సో అయినా సరే వాళ్ళతోటి కొద్దిగా ఎంజాయ్ చేస్తున్నాం. మా పిల్లలు కూడా అమ్మ మంచి టయానికి వచ్చాము, మేము స్టీల్ ప్లాంట్ అంతా తిరుగుతాము, మళ్ళీ ఈ మెమరీస్ మాకు ఉండవు కదా, ఈ జ్ఞాపకాలు పోతాయి కదా అనేసి ఈ చుట్టుప్రక్కల బీచ్లకు వెళ్ళే వాళ్ళము. నాకు ఇష్టమైన అప్పికొండ శివాలయంకు ఏ ఇంట్లో మంచి ఫంక్షన్ అయినా ఏ పండగ వచ్చినా అప్పికొండ శివాలయంకి వెళ్ళేదాన్ని. సో ఎక్కడికన్నా వెళ్తే అది మిస్ అవుతానేమో అనేసి అదొక బాధ ఉంది. మెయిన్ అండి ఇంత పెద్ద ఇంటిని 2 ఏళ్ళ ముందే వదిలేసి వెళ్ళిపోవాలి అన్న బాధ ఉంది. దీంట్లో చాలా సామాన్లు తీసేయాలి అని సగం బాధ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే నా మొక్కలను నేను మిస్ అవుతున్నానే. ఎందుకంటే ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, ఇంత పెద్ద గార్డెను ఇన్ని మొక్కలు పెట్టుకోనిక ప్లేస్ ఉండదు. ఏదో కొన్ని మొక్కలు పెట్టుకోనిక ప్లేస్ ఉంటుంది, కానీ ఇంత పెద్ద గార్డెన్లో ఇంత పెద్దగా ఇంత స్టెప్స్ మీద మొక్కలు, బాల్కనీలో మొక్కలు పెట్టుకొని వాటర్ వేసేంత ఎవరు ఒప్పుకోరు. సో మాకు అంత ప్లేస్ కూడా దొరకదు. సో అందుకనేసి ఇవన్నీ తలుచుకుంటుంటే ఒంటరిగా ఉన్నప్పుడు చాలా ఏడుపు వస్తుంది. ఏంటి సడన్గా పరిస్థితి ఇలాగా మారిపోయినాయే, ఓకే సరే మారితే మారినాయిలే, ఓకే ఏదైనా జరిగినా మన మంచికేలే అనుకుంటున్నాను. ఇంకొకటి మా వారికి ఏంటంటే మ్యాథ్స్ ఫిజిక్స్ అంటే చాలా ఇష్టము. సో ఆయన కోరిక కూడా తీరుతుంది. ఆయన ఏంటంటే జనరల్గా పేదవాళ్ళ నుంచి అందరికీ మ్యాథ్స్ ఫిజిక్స్ చెప్పాలి అనేసి, సో ఆయన కోరిక కూడా తీరుతుందిలే ఇలాగా అనేసి. ఇక నా యూట్యూబ్ జర్నీ అవుతుందో లేదో, ఎక్కడికన్నా వెళ్తే నా డ్యాన్సెస్ అవుతాయో అని, అంటే నేను షార్ట్స్లో డ్యాన్సెస్ చేస్తుంటాను, నా డ్యాన్స్ వీడియోస్ అవుతాయో లేదో, ఇలాగ మీతోటి నేను మళ్ళీ ఫ్యూచర్లో మాట్లాడగలనో లేదా, అసలు నాకు యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయో లేదో, అంటే నేను బయటికి వెళ్తే ఇంత ఫ్రీగా ఒక్కొక్కసారి స్టెప్స్ మీద కూర్చొని మాట్లాడతాను, ఒక్కొక్కసారి హాల్లో కూర్చొని మాట్లాడతాను, ఒక్కొక్కసారి లివింగ్ రూమ్లో కూర్చొని మాట్లాడతాను, ఒకసారి బాల్కనీలో, ఒక్కొక్కసారి ఇలాగా అవుతాయో లేదో అనేసి. ప్లస్ మార్నింగ్ లేస్తే నేను ఓంకారం కొద్దిగా గట్టిగా పెట్టినా ఈ చుట్టుప్రక్కల ఎవ్వరు ఒక మాట అనేవాళ్ళు లేరు. మా వారు వాకింగ్ నుంచి వచ్చాక మంచి ఆయనకు నచ్చిన సాంగ్స్ హిందీ, తెలుగు, ఓల్డ్ తెలుగు సాంగ్స్ ఇవి గట్టిగా పెడతారు, ఎవ్వరు ఏమీ అనరు. సో ఇలాంటివన్నీ మిస్ అయిపోతామే. ఎంత అంటే చుట్టుప్రక్కల నైబర్స్ కూడా మంచి వాళ్ళు ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకునే వాళ్ళు, ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకునే వాళ్ళు నైబర్స్ లేరు. సో ఇంత మంచి అట్మాస్ఫియర్, పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉన్న ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోవాలంటే నిజంగా అంటే చాలా ఏడుపు వచ్చేస్తుంది నాకైతే. ఏం చేద్దాం మరి, తప్పదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అందుకే చెప్తున్నాను, మనకు అనుకోనివి సడన్గా మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అలా అనేసి మనం కృంగిపోకూడదు. ఇది మన మంచికే జరిగింది అని పాజిటివ్ మైండ్ తోటి ఎక్కడ మనకు మంచిగా దారి దొరుకుతుందో అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులకు మనము పాజిటివ్గా రియాక్ట్ అయ్యి మన లైఫ్ను మనము లీడ్ చేసుకుంటే హ్యాపీగా ఉంటాం. అంతేకాని ఇక్కడ ఇలాగున్నాము అక్కడ అలాగున్నాము అనేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటే డిప్రెషన్కి వెళ్ళి బాధ పడటమే తప్ప ఏమీ జరగదు. కాబట్టి పరిస్థితులు అనేవి ఎలా ఉన్నా సరే, అంటే మనకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా మనం మాత్రము చక్కగా అంటే మన మైండ్ను సెట్ చేసేసుకొని మనకు అనుకూలంగా మార్చుకున్నాం అనుకోండి, మనము ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాము. కాకపోతే నేను నా శారీస్ బిజినెస్ మాత్రము ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్లో స్టార్ట్ చేద్దామనేసి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. సో అది కూడా మీతోటి చూపిస్తాను. ఓకేనండి. నెక్స్ట్ ఈ అంటే మా పిల్లల దగ్గర దగ్గర 1 మంత్ ఉంటారు. నెక్స్ట్ ఈ మళ్ళా మా అమ్మాయి కొత్త జాబ్లో జాయిన్ అయిపోతుంది. అందులోనూ లక్కీగా చెప్తున్నాను చూడండి పరిస్థితి ఎలా ఉంటాయి. అక్కడ గురుగ్రామ్లో రిజైన్ చేసింది, అనుకోకుండా కొత్త జాబ్ వచ్చింది, అది కూడా హైదరాబాద్కి వచ్చేసింది. సో పరిస్థితులు మనకు ఇది అనుకూలంగా వచ్చింది. అంటే మేము రిటైర్డ్ అయిపోయే టయానికి మా అమ్మాయి హైదరాబాద్ వస్తుంది. లేదంటే ప్రతిసారి తనకు బాగలేదన్నా, లేదు మాకు బాగలేదన్నా తను ఢిల్లీ నుంచి ఇక్కడికి రావాలంటే చాలా కష్టంగా ఉండేది. ఫ్లైట్స్ పట్టుకొని రావాలి మేము వెళ్ళాలన్నా. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, బస్సులు ఉన్నాయి, ట్రైన్లు ఉన్నాయి, తత్కాలు చేసుకోవచ్చు, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. కాబట్టి మా అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి, మా వారు ఇంకా VRS తీసుకున్నారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మాయి దగ్గరికి వెళ్ళొచ్చు, అమ్మాయి కూడా మా దగ్గరికి రావచ్చు. సో అదొక సంతోషం. ఇంకా బాబు అంటారా నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతాడు, తను ఇంకా ఒక 4-5 ఏళ్ళ తర్వాత ఇండియా రావాలని తను కూడా ప్లాన్ చేస్తున్నాడు. సో చూద్దాం పరిస్థితులు, ఈ పరిస్థితులు అనేవి ఎప్పుడు ఎలా మారుతాయి అన్నది నా జీవితంలో గత 2 ఏళ్ల నుంచి మార్పులు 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 అవుతూనే వస్తున్నాయి. అయినా సరే అంత పాజిటివ్గానే అవుతుంది, అంతా నా మంచికే జరుగుతుంది. ఇది కూడా ఇక నా మంచికే జరుగుతుంది అనేసి అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ నా యూట్యూబ్ జర్నీ ఒకవేళ ఇంతటితో స్టాప్ చెయ్యాలి అనుకుంటే కూడా నో ప్రాబ్లం. ఎందుకంటే చెప్పాను కదండి, ఏ దానికైనా పరిస్థితి ఒకటి ఉంటుంది. సో ఇక ఈ 1 మంత్ ఏవైనా వీడియోస్ చేస్తాను. ఇక నెక్స్ట్ మంత్ నుంచి ఇల్లు అంటే సామాన్లు సర్దుకోవటము, ఇల్లు వెతుక్కోవటము, ఇల్లు షిఫ్టింగు, సో ఇవన్నీ ఉంటాయి. అప్పుడప్పుడు వీలవుతే మిమ్మల్ని కలుస్తూ ఉంటాను. ఇలాగా మీరు నన్ను ఆదరిస్తూనే ఉంటారనేసి కోరుకుంటూ ఉన్నాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.